దగ్గరికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ పేపర్లలో వాట్సాప్లలో మన దగ్గర ర్యాగింగ్ నడుస్తుంది అనే ఒక చిన్న సమాచారం మీద అంటే అవగాహన ఉండాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా మన యూనివర్సిటీలలో అయితే ర్యాగింగ్ లేదని అనుకుంటున్నాను ఎందుకంటే ఉన్నదా మన దగ్గర మీ దగ్గర ఉందా ఓకే యూనివర్సిటీ నేనైతే నైన్టీ ఫోర్ నైన్ సిక్స్ నా నిజాం కాలేజ్ ఉస్మా యూనివర్సిటీ యూనివర్సిటీలలో అయితే ఎప్పుడు కాంగ్రీ ర్యాకింగ్ లేదు లేదని అనుకుంటున్నాను ఎందుకంటే ఆయన ఆర్గనైజేషన్స్ కూడా ఉన్నాయి ఆల్ ఆర్గనైజేషన్స్ కూడా ఎవరైనా ర్యాగింగ్ చేస్తే వాళ్ళకు దెబ్బలు పడతాయి ఒక నిజాం కాలేజీలో కొంతమంది అంటే పీజీ వాళ్ళని కొంత అంటే టౌన్లలో ఉండే వాళ్ళు కొంతమంది ర్యాగింగ్ చేసే ఉంటే వాళ్ళని కూడా వార్నింగ్ ఇచ్చే అంటే సీనియర్ స్టూడెంట్స్ వార్నింగ్ ఇచ్చేవాళ్ళు ఎందుకంటే ఈ ర్యాగింగ్ అనేది అది మంచిది పద్ధతి కాదు ఈ సీనియర్ స్టూడెంట్స్ అందరూ అసలు ర్యాగింగ్ అంటే అనేది మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అని చిన్న అవగాహన చెప్తా వాటిది ర్యాగింగ్ అంటే ఇప్పుడు మనం కొత్తగా వచ్చే ఎవరైనా విద్యార్థులని సీనియర్లు కానీ జూనియర్లు కానీ వాళ్ళ మనసుని నొప్పించేటట్లు మాట్లాడటం మాట్లాడకూడదు రోడ్డు మీద నడుచుకుంటూ పోతున్నా రోడ్డు మీద కాదు మీరు క్లాసులో నడుచుకుంటూ పోయి ఆగమని చెప్పి అబ్సెక్షన్ చేసి ఏమైనా వాళ్ళని తిట్టడం కానీ ఏమైనా చేస్తే జస్ట్ ఆపితే రాంగ్ ఫుల్ సెక్షన్ వస్తుంది బిఎన్ఎస్ ఇప్పుడు ఇంతమంది ఐపీసీ ఉంటే ఇప్పుడు బిఎన్ఎస్ సెక్షన్స్ వచ్చినాయి రాంగ్ ఫుల్ రెజిస్టెంట్ ఎవరు కొంతమంది క్లాసులో బంధించి మీ దగ్గర లేదని అనుకోవడం పీజీ కాలేజ్లో సార్ మనం గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ లాస్ట్ టైం అయింది కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది అమ్మాయిలు ఉన్నారు అయినా చెప్తున్నా ఆందాన్ని నైట్ టైం హాస్టల్లో ఉన్నా అబ్బాయిలు ఆందాన్ని అండర్వ్రెడ్ మీద నిలబెట్టిన సీనియర్ స్టూడెంట్స్ అక్కడికి పోయి ఆ తర్వాత అందరూ అవమానాన్ని తట్టుకోలేము కదా ఒక అబ్బాయి కాంప్లైంట్ చేస్తే వాళ్ళ ఫాదర్ మేము కేసు రిజిస్టర్ చేయడం జరిగింది లాస్ట్ టైం మన గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో ఈ ప్రెషర్స్ రాగానే ర్యాగింగ్ గురించి అవగాహన ఉండాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరం కూడా మా మా ఎస్పీ మేడం గారు కూడా మెడికల్ కాలేజీకి అక్కడికి వెళ్ళి అవగాహన కొరకు కేసు అంటే అందరికీ అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది అయినా కానీ అక్కడ అక్కడక్కడ నడుస్తున్నట్టు తెలిసింది కానీ మన దగ్గర లేదు ఎవరైనా ఒక వ్యక్తిని తిట్టినా కానీ చిన్న తిడితే తిట్టినట్లయితే ఇప్పుడు త్రీ ఫిఫ్టీ వన్ బిఎన్ఎస్ సెక్షన్ ఉంది భయపెడితే త్రీ ఫిఫ్టీ టూ ప్రొవిజన్ ఆఫ్ తెలంగాణ ప్రొవిషన్ ఆఫ్ ర్యాగింగ్ యాక్ట్ నైన్టీన్ లో సెక్షన్ ఫోర్ ప్రకారం శిక్షణలు ఉన్నాయి ఎవరైనా ర్యాగింగ్ చేసినట్టయితే వారికి వన్ ఇయర్ టూ ఇయర్స్ ఇప్పుడు ఈ సెక్షన్స్ మొత్తం అమ్మాయిలు ఎవరైనా ఉన్నట్టే సెవెంటీ నైన్ బిఎన్ఎస్ఎస్ సెక్షన్లు చాలా కఠినంగా ఉన్నాయి మనం అందరం వచ్చింది అందరూ ఎంట్రన్స్ ద్వారా వచ్చిన వాళ్ళే కదా ఎందుకంటే మేము పిఏ చేసినాం కాబట్టి అందరు తెలుసు అందరం మీరు అందరూ ఎంట్రన్స్ ద్వారా కష్టపడి చదివి డిగ్రీ వరకు కష్టపడి చదివి ఎంట్రన్స్ రాసి ఇక్కడికి రావడం జరిగింది అందరు మీరు ఎంట్రెన్స్ ఎంత కష్టపడరు ఇక్కడికి వచ్చిన తర్వాత మన అధ్యాపకులు ఉంటారు వాళ్ళంతా సీనియర్ మోస్ట్ ఆఫీసర్లు ఉంటారు వాళ్ళు వాళ్ళు మనకన్నా పిహెచ్ చేసిన సార్ వాళ్ళు ఉంటారు ఎంఫిల్ చేసిన వాళ్ళు ఉండొచ్చు సీనియర్లు సబ్జెక్టు గ్రిప్ ఉంటుంది సార్ వాళ్ళకి మీరు ఇక్కడికి వచ్చింది మనం అంతా పల్లె అంతా సార్ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది మనమంతా పల్లెటూరు బ్యాక్గ్రౌండ్ నుంచే ఇక్కడికి రావడం జరిగింది కాబట్టి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అంతేగాని వేరే వాళ్ళని ఇబ్బందులు పెట్టద్దు ఏదైనా చిన్న చిన్న తప్పులు జూనియర్లు తప్పు చేసినా కానీ సీనియర్లు కొద్దిగా క్షమించాలి క్షమాగుణ ఉండాలి ప్రతి ఒక్కరికి క్షమాగుణ ఉంటేనే మన జీవితంలో సక్సెస్ అవుతాం వాడు ఏదో మనం కొట్టినంటే ఒక్కోసారి ఆ దెబ్బ ఎక్కడో చదువుతుంది వాడు చనిపోయేది దెబ్బ పెద్దగా చాలవచ్చు చిన్న చిన్నంటికి క్షమిక ఆవేశానికి కేసులు అవుతుంటాయి మేము చాలా కేసులు చూస్తుంటాం బయట కాబట్టి దయచేసి ఈ సీనియర్లు జూనియర్లు అని సోదర భావంతో ఆహ్వానించండి వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే మీరు తెలియజేయండి మీకు తెలియజేస్తే మీరు ఏదైనా సమస్యలు ఉంటే ఏమైనా సబ్జెక్టుకు సంబంధించిన సమస్య ఉన్నా కానీ మీరు సీనియర్లు కాబట్టి వాళ్ళని ఎక్స్ప్లెయిన్ చేయండి కానీ ర్యాకింగ్ లాగా ప్రవర్తించొద్దని కోరుకుంటున్నాము ఇంకా మనకు యూనివర్సిటీ అంటేనే ఒక హబ్ టైప్ హబ్ అంటే ఉద్యోగాల హబ్ ఇక్కడికి ప్రతి దగ్గర మనకు ఏ జాబ్ వచ్చినా మీరు చూడండి మన రీసెంట్ గా గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ థర్టీ గ్రూప్ ఫోర్ అందరికి జాబ్ వచ్చినాయి ఆ జాబ్ వచ్చిన వాళ్ళు కానీ గ్రూప్ వన్ వచ్చిన వాళ్ళు కానీ మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళతో కచ్చాలు పెంచుకోండి పరిచయాలు పెంచుకొని ఎట్లా ప్రిపేర్ కావాలి అని అప్పుడప్పుడు గైడెన్స్ తీసుకోవాలి వాళ్ళతో తీసుకొని వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మనం కష్టపడి చదివినప్పుడే మనం కూడా కంపల్సరీ ప్రభుత్వ ఉద్యోగంలో ప్రైవేటు ఎనీ జాబ్ కంపల్సరీ వస్తుంది మనకు మేము యూనివర్సిటీలో ఉన్నప్పుడు నాకంటే నైంటీ ఫోర్ బ్యాచ్ నైంటీ ఫోర్ నైంటీ సిక్స్ పీజీ చెప్పాను కదా మీకు నైన్టీ ఫైవ్ బ్యాచ్ సిక్స్ బ్యాచ్ రెండు బ్యాచ్లు సపరేట్ సపరేట్ ఎస్ఐ ట్రైనింగ్ నడుస్తుంటే లా చేసేవాళ్ళు వాళ్ళంతా మా కటింగ్ జట్టించుకొని తిరుగుతుంటే అమ్మ వీళ్ళు ఎస్ఐ లైన్ మేము ఎప్పుడు ఎస్ఐ కావాలని వాళ్ళతో మాట్లాడి గ్రౌండ్ పోయి ప్రాక్టీస్ చేసి వాళ్ళతో గైడెన్స్ తీసుకొని మా సీనియర్లు కూడా ఇద్దరు అటెండ్ పీజీలో మా సీనియర్లు కూడా ఇద్దరు సబ్ ఇన్స్పెక్టర్ వచ్చి ఇప్పుడు వెళ్ళినారు డీసీపీ ఏసీపీ ఒక అతను ఉన్నాడు ఇంకా వేరే సైబర్ క్రైమ్ లో ఒక ఏసీపీ సార్ వాళ్ళని ఆ విధంగా ఉండాలని కోరుకుంటూ కొన్ని విషయాలు మీకు ఇక్కడ చెప్పా రావడం జరిగింది ముఖ్యంగా ఈ రోజు కార్యక్రమానికి మా గౌరవ ఏసీ గారు జానక మేడం రావాల్సి ఉండే కొన్ని అనుమాన కారణాల వల్ల మిస్ అయింది మాకు ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసానికి సంగారాన్ని అనుకోకుండా మేము కూడా టైం తీసుకొని రావడం జరిగింది ఈ జగదు విషయం ఏమిటంటే యూనివర్సిటీ ఇద్దరు ఏదైనా వేలెల్లో కాంపిటీషన్ ఉంటుంది ఇక్కడ ఉన్న ఉంటాయి ఇదో ముందు సార్ అనేది చెప్తాన్నారు కానీ సైన్స్ ఉంటాయి సిక్స్టీ ఆర్ట్స్ సబ్జెక్ట్స్ ఉంటాయి మనకున్న ఈ సబ్జెక్టులలో మొదలైన సీట్లు అంటే మన వేడెల్లో కాంపిటీషన్ ఉంటుంది అన్ని జిల్లా వాళ్ళకి కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసి మనం ఎక్కడ దగ్గర సిట్ వచ్చి దగ్గర జాయిన్ అవుతాం చాలా మంది యూనివర్సిటీ చదువుకోవాల్లో ఉంటాయి కానీ అందరికీ అలా నిలబెడుతుందా మన రూరల్ బ్యాక్గ్రౌండ్ ఎయిట్ పర్సెంట్ ఎబో రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి విశ్వవిద్యాలయాలు చదవాలన్న కోరిక అందరికి ఉంటుంది ఏదైనా ఒక సబ్జెక్టు నిష్ణాతులు కావాలంటే ఏదైనా రీసెర్చ్ కానీ ఏదైనా ఏదైనా ఉన్నత ఉద్యోగాలకు పోయే అవకాశం కూడా ఇక్కడి నుంచి లైబ్రరీస్ ఉంటాయి యూనివర్సిటీ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి ఒక రెండు సంవత్సరాలు కష్టపడితే మంచి ఉద్యోగం వస్తుంది చదువుకుని పోద రావడం జరుగుతుంది మనం ఇక్కడ వచ్చి జరిగిన తర్వాత ఫస్ట్ ఇయర్ లో అడ్మిషన్ స్టార్ట్ కాలేజ్ మనం హాస్టల్ క్యాంపస్ అంతా కార్యం నిలబడుతుంది ఫస్ట్ ఇయర్ కాలేజ్ ఎంట్రీ దగ్గర ఉండి హైదరాబాద్ చెప్పేసరికి అందరు పరిచయకులం నడిచిపోతుంది అవునా సాధ్యమైనంత వరకు మనం చదువుకోవడానికి ఇక్కడ ఎప్పుడు మీరు టైం వేస్ట్ చేసినా కూడా మరి ఆ టైం తిరిగి రాదు మీ ఇక్కడున్న ఉన్న సమయం టూ ఇయర్స్ లో ఏదో ఒక జాబ్ పెట్టుకొని ఒక మంచి పొజిషన్ తోటి బయటికి పోతే మిమ్మల్ని కానీ తల్లిదండ్రులు కానీ సొసైటీ కానీ మంచి గౌరవిస్తారు దాంతో పాటుగా అవుతారు ఈ టూ ఇయర్స్ పీరియడ్ ఎట్లాంటి అసాంఘిక కార్యకలాపాలు చేసుకుంటూ టైం చేసిన ఏదైనా అనుకోని చర్యల వల్ల వేరే చర్య ప్రకారం ఉండకుండా వేరే చర్యలు ఏదైనా ఇబ్బందులు పడ్డా క్రిమినల్ కేసులు అయినా చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది కొంతమంది భాషితం కోరుకుంటారు కానీ మన మీద ఎవరైనా భాషను చూపించాను మనకు అక్కడ మనకు కొత్త వచ్చిన విద్యార్థులు ఎవరైనా కాలేజీలు అడిగిపెట్టిన తర్వాత సీనియర్లు జూనియర్లు అన్న ఆజమాయి చదవించకుండా వారికి మీరు గైడెన్స్ ఇవ్వండి ఒక మంచి ఫ్రెండ్ లెక్క ఉండండి మంచి గైడ్ లెక్క ఉండండి మంచి వాతావరణం క్రియేట్ చేయాలి టూ తర్వాత ఇక్కడ చెప్పిపోతే మన ఎక్కడ ఏదైనా బయట కాలేజీలో క్లాస్ ఎవరైనా పంచ కార్యక్రమం పేర్కొని మీ తర్వాత వచ్చిన విద్యార్థులను మీరు ఏదో భాష కోసమో లేకపోతే పంచ కార్యక్రమం కోసమో వాళ్ళను ఏ విధంగా మానసికంగా కానీ శారీరకంగా కానీ వేదికలకు గురి చేస్తే చట్ట ప్రకారంగా అందరూ కూడా ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుంది ఇక్కడ వచ్చిన ఏదికార్థైనా ఉన్న టూ ఇయర్స్ పీరియడ్ లో ఇక్కడ లైబ్రేరీ వాడుకోవాలి ఇక్కడ ఉన్న హాస్టల్ వాడుకోవాలి కాలేజీలో ఉన్న ప్రొఫెసర్స్ ఎవరినైనా ఒకరిని మంచిగా మన గైడ్ లెక్క ఉంచుకొని మన జీవితంలో సక్సైబ్ అయ్యే విధంగా చేసుకోవాల్సి ఉంటుంది ఇవి కాకుండా ఇప్పుడు కానీ ఈ ర్యాంకింగ్ పేరు మీద లేకపోతే పంచో మన హాస్టల్స్ కానీ క్యాంపస్ కానీ క్యాంపస్ బయట కానీ ఏ విధంగా నిబంధన పెట్టినా కూడా చర్యలు ప్రకారం చర్యలు తీసుకోవడం అనేది కంపల్సరీ ఉంటుంది కొంతమంది అడ్మిషన్స్ క్యాన్సిల్ అవుతాయి లేదు చర్యలు ఇంకా ఉంటే ఇక్కడ నుంచి కాలేజీ డిపాజిట్ చేయడం కొంతమంది జరుగుతుంది దయచేసి ఎవరికి అటెండ్ పోకుండా ఇక్కడ ఉన్న మీ అవకాశాలను ఇక్కడ ఉన్న మీ సమయాన్ని ఒక ప్రాపర్గా యూజ్ చేసుకుంటూ అందరూ కూడా ఉన్నత అవకాశం అందుకొని భవిష్యత్తులో చాలా మంచి ప్రదేశం రావాలని కోరుకుంటూ మాకు అవకాశం ఇచ్చిన విశ్వవి అధికబాటులో పొందడానికి మరియు మీ అందరూ కూడా అర్థం